మేడం గారు ఎన్ని నిమిషాలు మాట్లాడాలని అడుగుతున్నాం.
మేడం బ్రీఫ్గా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు MN Kumari, founder secretary of Sunflower Education and Charitable Society. ఇది 1986లో స్థాపించడం జరిగిందండి. నేను వికలాంగులకి, mentally retarded, physically handicap, autism, ADHD వగైరా ఇలాంటి దివ్యాంగుల కొరకై సర్వీస్ చేస్తూ ఉన్నాము. అయితే ఈరోజు ఈ సమావేశంలో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మా సర్వీసెస్తో పాటు మేము NIOS, National Institute of Open Schooling అని చెప్పి న్యూఢిల్లీ MHRD అండర్లో ఉందండి అది. వారు మాకు 10th క్లాస్కి అక్రెడిషన్ ఇవ్వడం జరిగింది, అంటే రికగ్నిషన్ ఇవ్వడం జరిగింది. ఈ విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో గత 4 సంవత్సరాలుగా మేము ఎన్నో ఆ పిల్లలకి సేవలు అందిస్తున్నాము. ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, మీడియా పరంగా ఇలాంటి పిల్లలు రకరకాల చోట్ల చాలా పల్లెటూళ్ళల్లో కూడా ఉంటున్నారు. వాళ్ళకి విద్య అందటం లేదు. అది అందాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఈ NIOS గురించి తప్పనిసరిగా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో కోరుకుంటున్నాను. అయితే దీంతో పాటు మేము స్లో లెర్నర్స్, డ్రాప్ అవుట్స్ కూడా మేము చేస్తున్నామండి. అంటే IQ levels డిఫరెంట్గా ఉంటాయి వాళ్ళకి. వాళ్ళని కూడా మేము ఇందులో తీసుకుని ఈ పరీక్షకు పంపించడం జరుగుతుంది. ఇది మళ్ళీ పరీక్ష పూర్తయిన తర్వాత, 10th class complete అయిన తర్వాత వాళ్ళు పాలిటెక్నిక్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ ఏదైనా కూడా చేసుకోవచ్చు. వాళ్ళు అక్కడితో ఆగిపోవక్కర్లేదు. వాళ్ళు అన్ని చోట్ల వాళ్ళకి అర్హత ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ వారితోనే జరుగుతుంది ఇది. దీంట్లో పాటుగా మాకు వొకేషనల్ ట్రైనింగ్ కూడా ఉందండి. థెరపీస్ ఉన్నాయి. థెరపీస్, స్పీచ్ థెరపీ, ఫిజియోథెరపీ, ఒకే దీంతో పాటుగా అదర్ ఇది దీంట్లో ఒక team of special educators, doctors, థెరపిస్టుల సహాయంతో వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. దీనిలో physiotherapy, occupation therapy, behaviour modification, self help skills, fine motor, gross motor skills ఇలాంటివి, అంటే ఏ చైల్డ్కి ఏది అవసరమో దాన్ని మాత్రము అందజేస్తూ ఉంటామండి. వొకేషనల్ ట్రైనింగ్కి వస్తే ఇందులో మేము ముఖ్యంగా కంప్యూటరు ట్రైనింగ్, అగరబత్తి making, jute bags, candle making, gift articles, paper bags ఇలాంటి కోర్సుల్లో వాళ్ళకి ప్రీ వొకేషనల్ అండ్ వొకేషనల్ కూడా. Pre vocational in the sense 14th ఇయర్లో స్టార్ట్ చేస్తాము. అది వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళకి వచ్చేటట్టుగా తయారు చేసి వాళ్ళని నిష్ణాతుల్ని చేసి రిలొకేట్ చేస్తాం. వాళ్ళని మళ్ళీ రిహాబిలిటేట్ చేస్తాం వాళ్ళని మళ్ళీ. అంటే వాళ్ళకి ఎలాగైనా సరే ఆ వృత్తి విద్యలో వాళ్ళకి నైపుణ్యత సంపాదించాలి అనేది మా కోరిక. అలాగే డేటా ఎంట్రీ కానివ్వండి, ఇంకోటి ఇట్లాంటివి కూడా మేము కంప్యూటర్ పరంగా కూడా మేము వాళ్ళని ట్రైనింగ్ ఇస్తున్నాము. ఈ రకంగా వాళ్ళని రిహాబిలిటేట్ చేసి వాళ్ళని ఇంకొకళ్ళకి బర్డెన్ కాకూడదు అనే ఉద్దేశంతో సంకల్ప శుద్ధిగా మేము పనిచేస్తున్నాము.
దాన్ని మా పేరెంట్స్ కూడా ఎంతో సహకరించారు. ఇంతకాలం మేము దీన్ని చేయగలుగుతున్నామంటే ముఖ్యంగా మా పేరెంట్స్ సర్కిల్ కూడా మాకు చాలా వాళ్ళందరూ కూడా సహకరించారు. లోకల్గా ఉన్న దాతలు కొంతమంది సహకారంతో మాత్రమే మేము చేయగలుగుతున్నాము. ఇది 37వ సంవత్సరం అండి మాకు ఇప్పటికి 37 సంవత్సరాలుగా. కాకపోతే చాలీ చాలని అద్దె వాసంలో మేము ఉండటం జరుగుతుంది. మాకు కనుక ఏదైనా షెల్టర్ ఏర్పాటు జరిగినట్టయితే ఇంకా బాగా దాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చి ఇంకా ఎంతో మందిని మేము రిహాబిలిటేట్ చేసి వాళ్ళందరినీ ఇన్కమ్ సోర్స్ క్రియేట్ చేయగలుగుతాము. ఎంతో మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వగలుగుతాము. బయట వాళ్ళు ఎవరికి బర్డెన్ కాకుండా చూడాలన్నది మా మెయిన్ సంకల్పం అండి.